ఇక దాంతో పాటుగా ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న అసలు నిజంగా చెప్తున్నా, నాకైతే ఇక గిట్ల తలకే పట్టుకొని ఏం మాటలరా నాయన, నేనా ఎందుకు ఆ ఏంది అంటే వీళ్ళు చెప్పే ముచ్చట్లింటే బాజాప్తగా కూడా దెబ్బ తాకితే ఆ దెబ్బ తాకిన దాని మీద ఇంతంత కారం చల్లుతారు చూడు. అప్పుడు పోరగాలు ఎవరికైనా దెబ్బ తాకితే ఆ కారం చల్లితే వాయో వావో అని ఎట్లా అరుస్తారో. అరే ఇరవై నాలుగు గంటలు బీఆర్ఎస్ పార్టీ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి పడితే ముఖ్యమంత్రి పీఠంలో ఎందుకు ఇక బీఆర్ఎస్ పార్టీని తిట్టుకుంటా ఓ ఛానల్ పెట్టిద్దును కదా నేనే, తెలంగాణ ప్రాంత ప్రజలందరి జోలబట్టి ఇంతంత చందా వసూలు చేసి పెట్టిద్దును కదా. ఏ ఏ ఏం మాట్లాడతాడండి ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి హోదా ఏందండి? ముఖ్యమంత్రికి ఆ స్థాయి ఏంది? ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పటికీ ఇప్పటికీ సమాజ్ అయితే లేదు. ముఖ్యమంత్రి తన క్రెడబిలిటీ తాను పోడగొట్టుకుంటున్నాడా? తెలంగాణ క్రెడబిలిటీ పోడగొడుతున్నాడా? లేకపోతే తన తెలిసి తెలియక మాట్లాడుతున్నాడా? లేకపోతే ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నాడా? లేకపోతే కాంట్రవర్సీ కావాలని మాట్లాడుతున్నాడా? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. మిలియన్ డాలర్ల ప్రశ్న ఉన్నది ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద. కాదండి, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పన్నెండు నెలలు పన్నెండు ఇరవై నాలుగు నెలలు అయిపోయింది కదా. ఇరవై నాలుగు నెలల కాలం అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా జరిగేదే ఉంటుంది చెప్పురు ఒకసారి. ఇగో ఇది ఒక్కసారి చూడురి, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, యావత్తు తెలంగాణ సమాజం ఇక్కడ Congress follower, B J P follower, B R S follower, communist follower, ఆ ప్రజా సంఘాలం, మేము ఆ సంఘాలం ఈ సంఘాలం, లేకపోతే మేము తెలంగాణ మేధావులం మేల్కొలుతాం, ఈ ముచ్చట్లన్నీ నా దగ్గర బంద్ చేయాలి. నేను ఎవ్వరి కోసం పనిచేయ, నేను తెలంగాణ సమాజం కోసం పనిచేస్తా. ఇక్కడ ఉండే నాలుగు కోట్ల జనాల కోసం మాత్రమే పనిచేస్తా. నాకు పార్టీలతోని ఎవ్వరితో సంబంధం లేదు. నాకున్న ఉన్న సంబంధం ఒకటి, తెలంగాణ ప్రాంతం మీద ఈ గడ్డ మీద పుట్టినందుకు ఈ గడ్డ కోసం ఏదో ఒకటి చేసి మనం పనిచేయాలి, రుణం తీసుకోవాలి, అంతే. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి అంటే చా నాకు రేవంత్ రెడ్డి అంటే కోపం అనుకుంటా, చాలా ఇష్టం ఆయన. ఎందుకు ఇష్టమో తెలుసా? ఆయన నన్ను అడిగితే ఒక కుంభస్థలాన్నే బద్దలు కొట్టినట్టయింది. అరే కల్వకుంట్ల చంద్రశేఖరుడు భయ్, అది మండే అగ్నిగోళం, అలాంటి దాన్ని బద్దలు కొట్టి అక్కడ సీఎం సీట్లో కూర్చున్నాడు ఒకటి. రెండో విషయం ఏంటంటే చుట్టూ కత్తులతోని లెక్క వీళ్ళ మంత్రులందరూ ఎప్పుడు సీఎం పీఠం మీద కూర్చో, అలాంటిది రెండు సంవత్సరాలు దాన్ని కాపాడిండు, అద్భుతం ఇది. ఇంకొక విషయం తెలుసా, ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా ఖర్చు కావాలి, అలాంటిది తెలంగాణలో జనరేట్ చేస్తున్నంటే ఇది మరో అద్భుతం. రియల్లీ గ్రేట్ అండి ఆయన. కొన్ని విషయాలలో ఈయనను మించిన మనగాడు మగాడు లేడు, రేవంత్ రెడ్డిని మించినోడు. నేను మళ్ళీ చెప్తున్నా కదా. కానీ ఓన్లీ ఈ బండి ఏం చెప్తుందంటే వన్ వేలనే పోతుంది. వన్ వేలో ఎంత దూరం పోతావు? వన్ వేల కాకుండా టూ వేల పోవాలి, ఫోర్ లైన్లు ఎక్కాలి, హైవేల మీదకి పోవాలి. తర్వాత తర్వాత ఎట్లా రాజకీయం అనేది ముఖ్యమంత్రి కాకముందు వ్యూహాలు చేసిండేమో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిపోయింది వ్యూహాలన్నీ కూడా. అదేంది మన భాషలో మతి మరుపు.